ఏపీలో ప్రముఖ నగరాలైనటువంటి విజయవాడ, విశాఖపట్నం రెండు నగరాలకు సంబంధించి కొత్తగా లూలు మాల్స్ అయితే భూమిని కేటాయింపు జరగడం జరిగిపోయిందండి. ఆ జిల్లాలకు దశ తిరిగినట్టే అంటూ కూడా అప్డేట్ చెప్తా ఉన్నారు. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రెండు ప్రధాన నగరాలు విశాఖపట్నం మరియు విజయవాడ త్వరలోనే అంతర్జాతీయ స్థాయి లూలు మాల్స్ ను కలిగి ఉండబోతా ఉన్నాయి. ఈ మాల్స్ ఏర్పాటుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. విశాఖలో బీచ్ రోడ్లోని హార్బర్ పార్క్ ప్రాంతంలో పదమూడు ఎకరాల భూమిని తొంభై తొమ్మిది ఏళ్ల పాటు లీజుకిచ్చి లూలు గ్రూపుకు కేటాయించింది. అంటే తొంభై తొమ్మిది ఏళ్ల పాటు లూలు గ్రూపుకు ఫ్రీగా ఇవ్వడం కాదండి, తొంభై తొమ్మిది ఏళ్ల పాటు విశాఖపట్నం మున్సిపాలిటీకి పన్ను కడుతుంది. ఈ ఎకరానికి ఇంత అంటూ గవర్నమెంట్ కి కూడా పన్ను కడుతుంది. అది లీజు కింద కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. సహజంగా ఎవరేమైనా లూలుకి భూమి ఇచ్చారంటే ఫ్రీగా అప్పనంగా ఇచ్చారనుకుంటారు. అది మూర్ఖులు ఆలోచన చేసేటటువంటి ఆలోచన, అది కరెక్ట్ కాదు. పన్నుల రూపంలోనూ విశాఖపట్నం మున్సిపాలిటీకి వస్తుంది, ప్రభుత్వానికి కూడా లీజు కింద డబ్బులు వస్తాయి, వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయి, చాలా మంది లక్షలాది మందికి ఈ యొక్క లూలు మాల్ అనేది అందుబాటులో ఉంటుంది. చాలా వరకు చౌకైన ధరని అందిస్తుందని చెప్తా ఉన్నారు. ఇదే ప్రాతిపదికన విజయవాడలో ఆర్టీసీకి చెందినటువంటి నాలుగు ఎకరాల భూమిలో రెండు లక్షల ఇరవై మూడు చదరపు అడుగుల విస్తీర్ణంలో మరో మాల్ లూలు మాల్ కూడా నిర్మించనున్నారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే భారతదేశం మొత్తం మీద రాష్ట్రానికి ఒకటే లూలు మాల్ ఉంది. మన ఏపీలోనే రెండు లూలు మాల్ అని చెప్పుకోవాలి. ఇది మన కూటమి ప్రభుత్వ ఘనత అని చెప్పుకోక తప్పదు. ఈ లూలు మాల్స్ లో Lulu super market, fashion family entertainment సెంటర్లు, లూలు కనెక్ట్ వంటి ఆధునిక వాణిజ్య వసతులు కూడా ఉంటాయి. విశాఖలో నిర్మించబోయే మాల్ విస్తీర్ణం పదమూడు లక్షల చదరపు అడుగులు ఉండబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ప్రత్యేక కేటగిరీ ప్రాజెక్టులుగా పరిగణిస్తూ మొదటి మూడు సంవత్సరాల పాటు లీజు మాఫీ కూడా వర్తింపజేస్తానండి. ఎందుకంటే మూడు సంవత్సరాల నిర్మాణ దశలోనే ఉంటుంది కాబట్టి లీజు ఏమీ కట్టాల్సిన పని లేదు. లూలు మాలోళ్ళు భూముల ధరలను రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది పర్యాటక విధానానికి అనుగుణంగా నిర్ణయించనున్నారు. విజయవాడలో భూమి కేటాయింపుతో పాటు ఆర్టీసీ భవనాలను వేరే చోటికి తరలించాలని అధికారులను ఆదేశించారు. తాత్కాలికంగా ఆర్టీసీకి భూమిని కేటాయించి ప్రాజెక్టు స్థలాన్ని పర్యాటక శాఖకు అప్పగించనున్నారు. భవిష్యత్తులో కోర్టు కేసులు తలెత్తకుండా చూసేందుకు ఏపీఐఐసి రెవెన్యూ శాఖ దీని మీద తీవ్ర చర్యలు తీసుకోబోతా ఉంది. ఈ రెండు మాల్స్ నిర్మాణం పూర్తి చేయాల్సిన బాధ్యతను పరిశ్రమలు, వాణిజ్య శాఖ, ఏపీఐఐసి చేపట్టనున్నాయి. ప్రాజెక్టులకు నిర్దేశిత గడువులోనే పూర్తి చేయాలని ప్రభుత్వం స్పష్టంగా ఆదేశించిందండి. మాల్స్ లో పాటు రెస్టారెంట్లు వంటి వాణిజ్య పర్యాటక ప్రాజెక్టులను కూడా భూ కేటాయింపు విధాన పరిధిలోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనివల్ల ఆయా ప్రాంతాల్లో ఆర్థిక చైతన్యం, ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయి. లూలు మాల్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ప్రత్యక్షంగా మూడు వేల మందికి, పరోక్షంగా ఒక ఐదు వేల మందికి ఉపాధి దొరుకుతుందని చెప్తున్నారండి. మొత్తం మీద ఒక లూలు మాల్ వచ్చిన ఏరియాలో ఎనిమిది వేల ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో విజయవాడ, విశాఖపట్నం వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.